ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరిట ప్రేమతో వందనములు తెలియచేస్తూ ఉన్నాం. మనము యెహోషువ గ్రంథములోని ఒక రెండు అంశాలను గురించి మనము నేర్చుకున్నాం. ఈరోజు మూడవ అంశాన్ని గురించి మనము నేర్చుకుందాం. ఈరోజుటి మన యొక్క అంశం ఏమిటంటే seeking the Lord, the key to regaining what was lost. పోగొట్టుకొన్న వాటిని తిరిగి పొందుకునేందుకు ఎలా దాన్ని పొందుకోగలిగారో మనము చూద్దాం. ఇశ్రాయేలుల ప్రజలు యెరికో మీద విజయము సాధించిన తర్వాత వారి ముందు హాయి పట్టణము వారికి అడ్డుగా నిలిచింది. హాయి మీద వారు విజయం సాధించాలి. అప్పుడు యెహోషువ ఏం చేశాడంటే, యెరికోలో ఉన్నప్పుడు కొంతమందిని వేగుచూచుట కొరకు హాయికి పంపించాడు. హాయికి వేగుచూచుటకు వెళ్ళినటువంటి వారు యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనములో వారు ఇలా అన్నారు: హాయిపురమును వేగుచూచి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చిన జనులందరినీ వెళ్ళనీయకుము, 2-3 వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చును, అందరము వెళ్ళి ఎందుకు అక్కడ మనం ప్రయాసపడాలి, హాయి వారు కొద్దిమంది ఉన్నారు అని చెబుతూ మరి 4వ వచనము 7:4 అంటాడు, కాబట్టి జనులలో ఇంచుమించు 3000 మంది మనము సరిపోతుంది అని ఆ వేగుచూచుటకు వెళ్ళినటువంటి వారు యెహోషువకు ఈ యొక్క సలహా ఇచ్చారు. సరే, వారి సలహాను బట్టి యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 4వ వచనంలో ఒక 3000 మందిని హాయి మీదికి యుద్ధానికి పంపించారు. మరి ఈ 3000 మందిని వెళ్ళినటువంటి వారు హాయి మీద విజయానికి బదులుగా అపజయాన్ని చవిచూడవలసి వచ్చింది. అంత మాత్రమే కాకుండా 7వ అధ్యాయం 5వ వచనంలో అప్పుడు హాయి వారు వారిలో 36 మనుష్యులను హతము చేశారు. ఎవరిని? ఇశ్రాయేలీయులను. ఎవరు? హాయి వారు.
3000 మంది వెళ్ళి సులువుగా యుద్ధం చేసి హాయిని వారి వశము చేసుకోవలసినటువంటి వారు దానికి బదులుగా 36 మంది యుద్ధవీరులను ఇశ్రాయేలీలు పోగొట్టుకోవటం జరిగింది. ఎందుకు? దేవుడు ముందుగానే వారికి చెప్పాడు, మీలో ఎవరిలో కూడాను పులిసినది ఉండకూడదు, మీలో ఎవరిలో కూడాను అపవిత్రమైనది ఉండకూడదు అని చెప్పాడు. కాబట్టి ఎవరిలోనో ఏదో దేవుడికి అయిష్టకరమైంది దాచి ఉంచారు కాబట్టి ఆ విషయము యెహోషువకు ఈ ప్రజలకు తెలియక హాయి మీదికి యుద్ధానికి వెళ్ళి విజయానికి బదులుగా అపజయము పాలవుతూ అవమానముతో 36 మంది యుద్ధవీరులను కోల్పోయి దేశము సరిహద్దు వరకు తరమబడిరి అనే మాట వ్రాయబడింది 7వ అధ్యాయం 5వ వచనంలో. యెహోషువకు అర్థం కాలేదు. తక్కువ మంది ఉన్నారు కదా వారు, హాయి వారు మరి చాలా చిన్న దేశము, తక్కువ మంది ప్రజలున్నారు, మరి మేమెందుకు ఓడిపోయాం? ఓడిపోవటమే కాకుండా 36 మంది మరి మావారు చంపబడ్డారు కదా అని యెహోషువ 7వ అధ్యాయం 6వ వచనములో బట్టలు చింపుకొని పెద్దలతో కలిసి సాయంకాలము వరకు నేల మీద ముఖములు మోపుకొని ధూళి పోసుకొనుచు 7వ అధ్యాయం 7వ వచనములో, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మును నశింపచేయునట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను యొర్దాను నీవెందుకు దాటించితివి? దేవా, నువ్వే కదా వెళ్ళమని చెప్పావు, నువ్వు చెప్పినట్టు మేము వెళుతున్నాం కదా, మరి నువ్వు చెప్పినట్టుగా మేము వెళుతుండగా ఎందుకు మమ్మల్ని శత్రువులకు అప్పగించారు అని యెహోషువ మరికొంతమంది పెద్దలు ఒక దినమంతా వారు దేవుని సన్నిధిలో వారు గడపటం ప్రారంభం చేశారు. 7వ అధ్యాయం 8వ వచనములో అంటాడు, అయ్యో ప్రభువా మమ్మల్ని కరుణించు, ప్రభువా మేము ఇప్పటికే నష్టపోయాం అని యెహోషువ దేవుని దగ్గర అడగటం ప్రారంభం చేశాడు. ఎప్పుడైతే యెహోషువ దేవుణ్ణి ఆ విధంగా అడగటం ప్రారంభం చేశాడో అప్పుడు దేవుడు యెహోషువకు చెప్పాడు, మీలో ఒకరు అపవిత్రమైనటువంటిది చేశారు. 7వ అధ్యాయం 11వ వచనంలో ఇశ్రాయేలులు పాపం చేసియున్నారు యెహోషువ, నేను వారితో చేసిన నిబంధనను మీరియున్నారు. శపితమైన దానిని కొంత తీసుకొని కొంత దొంగిలి బొంకి సామానులలో దాచి ఉంచారు యెహోషువ, ఇది నువ్వు తెలుసుకోముందు. మీలో ఒకరిలో ఇది ఉండకూడదు, శపితమైంది ఉండకూడదు, పాపము ఉండకూడదు, పవిత్రంగా పరిశుద్ధంగా వెళితే విజయం సాధిస్తారని నేను చెప్పాను. కానీ మీలో ఒకరిలో ఇది ఉండుటను బట్టి మీరు అపజయం పాలయ్యారు అని చెబుతూ ఎవరైతే ఆ పని చేశారో ఆ వ్యక్తిని దేవుడు యెహోషువకు తెలియపరిచాడు. ఆయనే ఆకాను.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మరలా వారికి అవకాశమిస్తూ, యెహోషువ, ఇప్పటికి జరిగిన నష్టము చాలు, రేపటికి మిమ్మల్ని మీరు సిద్ధము చేసుకొని రేపటికి మీరు పరిశుద్ధంగా మరలా మీరు యుద్ధానికి వెళ్ళండి, ఇప్పటికి జరిగిన నష్టము చాలు అని చెప్తాడు. అప్పుడు యెహోషువ ఆకాను దగ్గరికి వెళ్ళి ఆకానుతో అంటాడు, నీవెందుకు ఈ పని చేశావు? దేవుడికి చెందవలసిన మహిమ దేవుడికి చెందకుండా నీవెందుకు ఈ తప్పు చేశావు? నువ్వెందుకు దొంగిలావు? నువ్వెందుకు బొంకావు అని యెహోషువ ఆకానును అడగటం జరిగింది. ఎప్పుడైతే ఆకాను ఒప్పుకున్నాడో, ఒప్పుకున్నా కూడాను ప్రజలందరూ చుట్టుముట్టి ఆకానును అతని కుటుంబీకులను రాళ్లతో కొట్టి చంపివేయటం జరిగింది. ఆ విధంగా ఈ అపవిత్రమైనటువంటి దానిని చేసినటువంటి ఈ వ్యక్తి ఎప్పుడైతే వారిలో లేకుండా పోయాడో, 8వ అధ్యాయం మొదటి వచనములో మరలా వారు రెండవ పర్యాయము మరి హాయి మీదికి యుద్ధానికి పోగా తక్కువ సమయములోనే వారు హాయిని స్వాధీనం చేసుకుని యెహోషువ గ్రంథం 8వ అధ్యాయం 23వ వచనంలో హాయి రాజును ప్రాణముతోనే పట్టుకుని యెహోషువ యొద్దకు వచ్చిరి. ప్రియా దేవుని బిడ్డలారా, Key to regaining what was lost, పోగొట్టుకున్న వాటిని తిరిగి పొందుకునేందుకు కీలకం. అపవిత్రమైనటువంటిది వారిలో నుండి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో వారు విజయం సాధించారు. పాపాన్ని దాచుకుని మనము ఎంత విలపించినా ఎంత ప్రయత్నం చేసినా దాని నుండి మనము విజయం సాధించలేం. పాపాన్ని విడిచిపెట్టి పవిత్రంగా ఉంటూ ఈ లోకంలో ముందుకు సాగితే ఎటువంటి సవాళ్ళొచ్చినా తప్పకుండా మనము విజయము సాధిస్తాం. అలా ఉండినట్లు ప్రభు మనకు సహాయము చేయునుగాక. దేవుడు తన మాటలను దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.